నాలుగు దశాబ్దాలుగా మానవ సేవే మాధవ సేవగా రోటరీ క్లబ్ సేవలు అందిస్తుందని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ Jagityal వారి సంయుక్త ఆధ్వర్యంలో Jagityal నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు ఇరవై రెండు మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం వారికి ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ మానవ సేవ మాధవ సేవగా భావిస్తానని, రోటరీ క్లబ్ స్వచ్ఛంద సంస్థ గత నలభై ఏళ్లుగా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తుందని, రోటరీ క్లబ్ సేవలు అభినందనీయమని అన్నారు. నివారించే అంధత్వం ప్రపంచంలో సగం భారతదేశంలో ఉందని, Jagityal ప్రభుత్వ ఆసుపత్రి కంటి శస్త్రచికిత్స కోసం మైక్రో శస్త్రచికిత్స మిషన్ ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కంటి వైద్యులు కూడా ఉన్నారు. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రి సేవలు ఉపయోగించుకోవాలని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని రాయికల్ Jagityal లో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary Club assistant governor Manchala Krishna, Rotary Club సభ్యులు చారి, కొత్త ప్రతాప్, సిరిసిల్ల శ్రీనివాస్, జిల్లా S C S T atrocity monitoring committee సభ్యులు T V Suryam, doctor Venkateshwar, doctor Dheeraj, doctor Vijay, Karavattula Bhumaiah, Ennakula Ashok, మాజీ వైస్ ఎంపీపీ సురేందర్, కొలగాని సత్యం, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాస్, పాలోజీ సత్యం, శేఖర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా చెప్పాలి. దాన్ని లేచి తీసి మెల్లగా తుడవాలి, లూజ్ లూజ్ వేయాలి. మళ్ళీ ఇట్లా తీసి మంచిగా ఇట్లా అన్నాక తుడిచేటప్పుడు మీ చేతులు కడుక్కోవాలి. వాళ్ళు నిరంతరం ప్రసారం చేస్తున్న మా పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలు. Thank you.
చాలా రిక్వెస్ట్ చేస్తే నాకు ఈ స్పైనల్ కార్డ్ నాకు బాగా కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఇంకా టైం పడుతుంది తమ్మి అని కూడా ఎన్నోసార్లు రిఫ్యూజ్ చేసారు. కానీ ఇక వారు కూడా ఆలోచించి పాలిటిక్స్కి రావడం జరిగింది. మరి పాలిటిక్స్కి వచ్చిన తర్వాత కూడా ఎన్ని అడదొడుకులకు ఒత్తిడికి మీ విత్ ఇన్ the with in the పార్టీల బయట పార్టీల ఎన్నైనా కూడా తట్టుకొని అందరూ మీరు మీరు ఉన్నారు, నేను కూడా నెంబర్ అయితే నా నెంబర్ చెప్పి ఇది అన్న అంటే ఆయన ఒక గంట తర్వాత నవ్వి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇది ఉట్టిగా ఇట్లా ఓలో వస్తే ఐదు వేలు రూపాయలు ఐదు వేలు కడితే కట్టే సంస్థ కాదు, దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి అబ్జర్వ్ చేస్తాము అంటే వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా మంచిగా కరెక్ట్ చెప్పింది చేయగలుగుతారా వీళ్ళు, ఇవన్నీ ఆలోచించే వీళ్ళ టీం అంతా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టీము ఇప్పటి కొన్నేళ్ళ నుంచి కూడా Jagityal నడుపుతుంది. Jagityal ఈ టీము ఎస్టాబ్లిష్ అవ్వడము, ఈ సంస్థ కార్యక్రమాలు చేయడం అనేది మనందరికీ గర్వకారణము. ముఖ్యంగా ఈ రోటరీ అనేది ఈ కార్య ఈ Jagityal పట్టణం లోపల దిగ్విజయంగా వీళ్ళు నిర్వర్తిస్తుందంటే వీళ్ళు ఉన్న మెంబర్స్కు వీళ్ళందరూ కూడా డాక్టర్ సంజయ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన ఆపరేషన్ గతంలో రోటరీ పరంగా ఉచిత ఆపరేషన్ ఎన్నో చేసినాం గవర్నమెంట్ హాస్పిటల్లో. చేసినప్పుడు ఏంటి, అది ఏంటంటే ఓపెన్ క్యాంప్. అప్పుడు ఏంటి మైక్రోస్కోపిక్ లేదు, కొత్త టెక్నాలజీ లేదు. మరి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గారు కోయంబత్తూరు వెళ్ళి కుట్లు లేకుండా ఒక శిక్షణ తీసుకున్నారు. వైద్యులై పదిహేను ప్రాక్టీస్ అయినాక కూడా కొత్త టెక్నాలజీ కొత్త టెక్నాలజీ నేర్చుకుంటే అందరికీ దాన్ని దాన్ని బెనిఫిట్ చేయొచ్చు. వారు కోయంబత్తూరు వెళ్ళి ఫ్యాకో సిస్టమ్ అంటారు, ఫ్యాకో అంటే కుట్లు లేకుండా ఆ శిక్షణ వారు అక్కడ ఉండి కొన్ని నెలలు ఉండి అది నేర్చుకొని మీ అందరికీ సూచర్లెస్ అంటే ఇక్కడ మైక్రోస్కోపిక్ సర్జరీ ఇవన్నీ, అంటే మైక్రోస్కోప్లో క్లుప్తంగా ఇబ్బంది కాకుండా, పేషెంట్లకు ఇబ్బంది కాకుండా చిన్న డ్యామేజ్ తోని వైద్యులు వారు అంత ఛాలెంజ్. ఓపెన్గా చేసుడు ఈజీ, మైక్రోస్కోప్లో చేయాలంటే వారికి ఇంకా కష్టం. అటువంటిది మరి సంజయ్ గారు, వారికి అనుకోకుండా విజయ్ గారు కూడా మేము అంతా అంత మేమంతా రోటరీ మెంబర్స్. రోటరీ పరంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేసినవి ఉన్నాయి. మరి అవి చెప్పాలంటే ఈ ఒక్క రోజు కూడా సరిపోదు. ఇక్కడ శ్మశాన వాటిక అనుకోండి, రోటరీ చిల్డ్రన్ పార్క్ అనుకోండి, ట్రాఫిక్ ఐలాండ్ అనుకోండి, ఇంకా అందరి సహకారంతో మీ అందరి ఆశీర్వచనంతో భవిష్యత్తులో కూడా ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నిన్న మన పావని కంటి ఆసుపత్రిలో దాదాపు ముప్పై మూడేళ్ల కింద మెట్పల్లి పావని కంటి ఆసుపత్రిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు ముప్పై నాలుగో సంవత్సరాలకు వస్తున్న సందర్భంలో కూడా Jagityal లో ఉచిత కంటి ఆపరేషన్లు అలాగే కొనసాగించడానికి నాకు సహకరిస్తున్న అందరికీ నమస్కారం. సంతోషంగా అనిపిస్తుంది కళ్ళ ఆపరేషన్లు చేస్తూ ఉంటే. ఉన్నోళ్ళు ఉన్నప్పుడు పైసలు ఇచ్చిపోతారు, కొంచెం లేనోళ్ళు వచ్చి అడిగి రాసుకుంటారు. కొంతమంది ఉన్నా కానీ నాకున్న సంబంధాలతోటి చేయించుకుంటామంటే రా అని చెప్పి చేసేస్తూ ఉంటాం. అట్లా కొన్ని వేల వేల ఆపరేషన్లు చేసినాం. ఎప్పుడైనా కానీ పనులు చేస్తూ ఉంటే ఆ భగవంతుని అండ కూడా ఉంటుంది. మానవ సేవనే మాధవ సేవ అంటారు. ఉదయం లేచి అనుకుంటాం అన్నట్టు డాక్టర్ వైద్యం చేస్తాడు, భగవంతుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఆ దేవునికి మొక్కుతాం, ఆపరేషన్ చేస్తాం. ఇప్పటికీ భగవంతుని దయ వల్ల నేను తీసుకునే జాగ్రత్తలు, చదువుకున్న చదువు, మాకున్న మంచి మిషన్లు, ఇవన్నీ కలిపి అసలు కన్ను దెబ్బతిన్న అన్నోళ్ళు ఎప్పుడో ఒకరు, వేలకొకరు, పుస్తకాలలో రాసుకుంటే నూటికొకళ్ళకి అటు ఇటు అయితే, కానీ వేలకొకటి తప్ప మిగతా అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. అది జరగబట్టే ఆ నమ్మకంతో మరి సంజయ్ కుమార్ అని నేను రాజకీయాలు తిరిగినా, పొద్దున్నే టీవీలో మా టీవీ సూర్య ఆడ తిరుగుతుండే ఈడ తిరుగుతుండే చూపించిన, వాళ్ళు నీళ్ళు మెచ్చుకున్నా, వాళ్ళు నీళ్ళు తిట్టినా, ఈ దవాఖాన మాత్రం మొత్తం మంది వస్తున్నారు. ఇది సహజంగా ఉంటాయి. వాస్తవానికి మన దవాఖానలో కలుస్తుంటే నూటికి తొంభై ఐదు శాతం మంది తృప్తిగా పోతారు. నేను ఇప్పుడు రాజకీయాల్లోకి పోయినా ఆడ కూర్చుంటే నూటికి సగం మంది కూడా పనులు చేయలేము, బారల మందికి చేయలేము. మా భువన కూడా ఎరికే, తను కూడా మండల స్థాయిలో మంచి నాయకుడిగా ఉండే. కానీ అదొక రకమైన సేవ విస్తృతంగా ఇంకా చాలా వాటిలో చేస్తాం. ఈ రోటరీ క్లబ్లో కూడా ఇంతకుముందు మిత్రుడు మంచాల కృష్ణ చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ కంటి శిబిరాలు చేస్తున్నాం. అయితే ఎందుకు చేస్తాం ఈ కండ్ల శిబిరాలు అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్న దేశం ఏదంటే అది మన భారతదేశం. అయితే అందరు అనుకుంటారు దీంట్లో ఏమున్నది చేయరా అని. ఇది చేయాలంటే కూడా ఒక సంకల్పం ఉండాలి. నేను Jagityal ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ఉండాలని చెప్పి మైక్రోస్కోప్ ఆపరేషన్ చేసే ఒక పరికరాన్ని వనపర్తిలో వట్టి ఉంటే కూడా ఇంటికి తెప్పించిన. తెప్పించి డాక్టర్లకు చెప్పినాం. ఇక అనుకున్నట్టు మీకు తెలియంది కాదు, కొంతమంది డాక్టర్లు వస్తుంటారు పోతుంటారు ఈ సర్కారు దాంట్లో, కాబట్టి మళ్ళీ మనకి బాధ్యత ఉంటుంది. కొంచెం ఇళ్ళకి తప్పుకుందామని చెప్పి ఒక మూడేళ్ళకి ప్రయత్నం చేస్తున్నారు. సర్కారు దవాఖానలో రోజు చేయిస్తే, రోజు పది మందికి చేయిస్తే ఈ బరువు తగ్గుతుంది అంటే అనుకున్నట్టు తగ్గలేదు, తగ్గదు కూడా. దానికి ఇప్పుడే ఉదాహరణ చెప్పిన. మరి ఇటువంటి సందర్భంలో రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. రోటరీ ఆపి ఈ పేరు ఎందుకు పెట్టుకుంటామంటే స్వచ్ఛంద సంస్థలకే ఆ కొద్ది నిధులు ఇచ్చేటి ఇస్తారు కాబట్టి తద్వారా. రెండవది, ఏ పని చేసినా ఒక్కళ్ళని చేయలేము, అందరం కలిసి చేస్తేనే అది సమిష్టి చేస్తేనే దాని వెనుక బలం ఉంటుంది. అందుకోసం మా కుటుంబ సభ్యులాగా ఇక్కడ మేమందరం కొద్దిగా ఎక్కువ ముందరికి వస్తాం, కొందరు తక్కువ వస్తారు, కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. కానీ అందరి సహకారంతో ఇంకా కొంతమంది వెనుకున్నారు. ఇంతమంది సతీష్ డాక్టర్ కూడా చచ్చిపోయాడు. అట్లా చాలామంది సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మున్ముందు కూడా భగవంతుని దయ వల్ల, అదేవిధంగా మా మిత్రులందరి సహకారంతో, పాత్రికేయుల సహకారం కావచ్చు, అధికారుల సహకారం, ముఖ్యంగా మా ఆసుపత్రి సిబ్బంది ఇక శనివారం చూడకుండా ఆదివారం చూడకుండా డాక్టర్ విజయ్, గీతిక, మా సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అందరం దేవుడికి మొక్కుతాం, దేవుడు కనబడాడు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, అరే మనం ఈడ పడకపోతే మార్కులు మీద పడతాయి, ఆ భగవంతుడు అయితే ఉంటాడు. మనం చేసే దాంట్లో వాడోడు వీడోడు అడ్డం తిడ్డం మాట్లాడితే ఆ దేవుడే చూసుకుంటాడు తప్ప మనకేం బాధ లేదు. మన పని మనం చేసుకుంటూ పోదామని చెప్పి నిరంతర ప్రక్రియ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. నేను ఈ సంస్థ ద్వారా వచ్చే వారం రాయికల్లో క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం, మళ్ళీ వచ్చే వారం Jagtial క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం. అట్లనే ప్లాస్టిక్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి రోటరీ సంస్థ ద్వారా జూట్ బ్యాగ్స్ అంటే మన జనుతో చేసిన బ్యాగులు పంచే కార్యక్రమం కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేము చేసేయండి వాస్తవాన్ని చెప్పుకోం, చాలా చేస్తూనే ఉంటాం. అట్లాంటి వాటికి సహకరిస్తున్న అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. Raju tea
అంతకుముందు ఏ గోళీలు?
నీకు అయిపోయినా అయినా రాలే. చేసి రైట్. మంచిగా అందరు మెల్లగా పోయినా అద్దాలు పెట్టుకోండి.
పోతలు అందుకని చూసిన. ఏ నాది దూరం మానసికము.
లేవు.